హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా చెప్పుతో కొట్టుకున్న MLA రాష్ట్రమంతా షాక్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి, ఎందుకు ఏమిటి అనేది. అయితే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వైసీపీ ఓటు వేయటం వల్లనే ఎస్సీలకు ఈరోజు ఈ పరిస్థితి అని గత ఎన్నికల్లో ఎంత చెప్పినా మీరు వినలేదు. వైసీపీ గెలిపించడానికి మీ ఓట్లు ఎంతగానో ఉపయోగపడ్డాయి అని కొవ్వూరు మాజీ MLA జనసేన నాయకుడు టీవీ రామారావు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మీరు చేసిన పనికి చెప్పుతో కొట్టుకుంటున్నా అని తన కాలు చెప్పుతో చెంపపై కొట్టుకున్నారు. ఇది ఎస్సీల తరపున పశ్చాత్తాపం అని రామారావు ప్రకటించారు. ఇక గోడారిగుంటలోనే తన కార్యాలయంలో కొందరు ఎంఆర్పీఎస్ నాయకులు కూటమికి మద్దతు ప్రకటించారు. అయితే గత 5 ఏళ్లలో ఎస్సీలకు జరిగిన అన్యాయాలను మాట్లాడారు. వైసీపీ MLA అనంతబాబు తన కారు డ్రైవర్ని హత్య చేయటం, ఇసుక దందాన్ని ప్రచురించటం, వరప్రసాద్కు పోలీసు స్టేషన్లోనే శిరోమండనం చేయటం ఇలాంటి ఘటనల గురించి మాట్లాడారు. అయితే వైసీపీ పార్టీకి జెండా ఎజెండా ఏదీ లేదని, వెంకటాయపాలెం శిరోమండనం కేసులో తోట త్రిమూర్తులకు జైలు శిక్ష పడిన విషయం అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తికి మళ్లీ టిక్కెట్ ఇవ్వటం ఏంటని ప్రశ్నించారు. అలాగే ఈ వైసీపీ పాలనలో 27 ఎస్సీ సంక్షేమ పథకాలు రద్దు చేశారని వెల్లడించారు. ఇప్పటికైనా ఎస్సీలు కలిసి రావాలని, కూటమికి మద్దతు పలకాలని కోరారు.